Hello everyone, welcome back channel TR Learners. Doctor BR Ambedkar Open University open year first semester రెండవ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు, ముఖ్యమైన ప్రశ్నలు ఏమున్నాయో చూద్దాం. ప్రతి పాఠంలో కూడా మీరు ఫస్ట్ చేయాల్సింది చెప్పాను కదా, ముఖ్య విషయాలు నేర్చుకోవడం అండ్ అలాగే ప్రశ్నలకి సమాధానాలు టెక్స్ట్ బుక్లో ఎక్కడున్నాయో చూసుకోవడం అనమాట. ప్రపంచంలో మౌఖిక భాష ఎన్ని ఉన్నాయో 6000 వరకు ఉన్నాయి. భారతదేశంలో 415 భాషలు ఉన్నాయి. ఆ భాషలలో లిపిని అభివృద్ధి పరచుకున్నవి, స్వర భాషను అభివృద్ధి పరచుకున్నవి మూడింట రెండు వంతులు మాత్రమే. మౌఖిక భాష వ్యక్తిగత ప్రాణికానికి సంబంధించింది. మౌఖిక భాష కఠిన నియమబద్ధం కాదు. మౌఖిక భాషకు నియమయం తాత్కాలికం. మౌఖిక వైఖరి భాషలో భాష సహజ సౌందర్యాన్ని పొందుతుంది, ప్రజలకు దగ్గర అవుతుంది. లిఖిత భాషా సాహిత్యాల మౌఖిక వంతేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ మోడల్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ దగ్గరకు వచ్చేసాం. దీంట్లో ఈ పాఠంలో ఏవేవి ఇంపార్టెంట్ చూద్దాం. మౌఖిక భాష గొప్పతనాన్ని పండి, మౌఖిక భాష సాహిత్య అధ్యయనంలో ప్రయోజనకరమైనది చర్చించండి. అలాగే మౌఖిక భాషా లక్షణాలను గుర్తించండి. సంభాషణలోని మౌఖిక భాష విశేషాలను రాయండి. వీటిలో ముఖ్యమైన ప్రశ్న వచ్చేసి మౌఖిక భాష లక్షణాలు. ఓకేనా? మౌఖిక భాష లక్షణాలు ఇంపార్టెంట్. మౌఖిక భాష సాహిత్య అధ్యయనం ప్రయోజనకరమైనది చర్చించండి. ఈ రెండు ప్రశ్నలు ఇంపార్టెంట్. ఓకేనా? అంతే. ఇంపార్టెంట్. తర్వాత మూడవ పాఠం భాగం భాష ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమున్నాయో చూద్దాం. ముందు ముఖ్య అంశాలు: సామాజిక, రాజకీయ, ఆర్థిక, మత, సాంస్కృతిక పరిస్థితులు లిఖిత భాష అభివృద్ధి చేశాయి. లిఖిత భాషను ఏవి అభివృద్ధి చేశాయి? సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక పరిస్థితులు కూడా లిఖిత భాషను అభివృద్ధి చేశాయి. భారతదేశంలో లిఖిత భాషలన్నీ అధికార భాషలు కావు. తెలుగులో లిఖిత భాష పరిణామాన్ని శాసనాల నుండి, కావ్యాల నుండి గ్రహించవచ్చు. లిఖిత భాష సంబంధించింది. లిఖిత భాషకు నియమాలు అనేవి ఉంటాయి. మనకు ముందు చదువుకున్న మౌఖిక భాష ఎటువంటి నియమాలు సంప్రదాయం ఉండదు, కానీ భాష మాత్రం అవి ఉంటాయి. లిఖిత భాష కాలాంతర కాలాంతరాల్లో కూడా వినిమయంలో ఉంటుంది. అంటే కాలం గడిచే కొద్దీ కూడా అది ఎప్పటికీ కూడా, అంటే ఇప్పుడు నన్నయ్య మనకి వేమన రాసిన పద్యాలు ఇవి కూడా మనము వినిమయంలో అంటే వినియోగిస్తూ ఉన్నాం కదా, మనకు తెలుస్తూ ఉన్నాయి కదా, అదేనమాట. అదే మౌఖిక భాషకు అటువంటిది ఉండదు. ఇందులో ముఖ్యమైన ప్రశ్నలు వచ్చేసి లిఖిత భాష గొప్పతనాన్ని తెలపండి, లిఖిత భాష సాహిత్య అధ్యయనంలో పరస్పర పూరకాలు చర్చించండి, లిఖిత భాషల ప్రయోజనాలు. అయితే ఇక్కడ లిఖిత భాషల ప్రయోజనాలు అండ్ అలాగే ఫస్ట్ బిట్లో సెకండ్ లిఖిత భాష సాహిత్య అధ్యయనంలో పరస్పర పూరకాలు, ఈ రెండు ప్రశ్నలు ఇంపార్టెంట్ అనమాట. అలాగే మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే మనకి ఇక్కడ అభ్యాసాలకు జవాబులు అని చెప్పేసి ఇచ్చారు కదా, అభ్యాసాలు, ఆ ప్రశ్నలు కూడా మీరు చదువుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత నాలుగవ భాగం చదివే పద్ధతులు. చదివే పద్ధతుల్లో ఇంపార్టెంట్ ప్రశ్నలు ఏమున్నాయో చూద్దాం. ఇందులో ముందుగా విషయాలు చూద్దాం. వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం అనేవి భావ సమాచార ప్రసారంలో ముఖ్యమైన ప్రక్రియలు. భావ సమాచార ప్రసారంలో ముఖ్యమైన ప్రక్రియలు ఏంటి? వినడం, మాట్లాడడం, ఇంకా చదవడం. శ్రద్ధ, ఏకాగ్రతలకు ప్రయోజన లక్ష్యం తోడైతేనే విన్న విషయాలు మనకి గుర్తుంటాయి, లేదంటే గుర్తుండవు. స్పష్టంగా చక్కగా అభిప్రాయాల్ని అన్ని సందర్భాలు వ్యక్తీకరించగల నైపుణ్యాన్ని ఏమంటారు? నైపుణ్యాన్ని సాధన మీద మనం పెంపొందించుకోవాల్సి ఉంటుంది. స్పష్టంగా చక్కగా అభిప్రాయాలని అంటే మనకు అభిప్రాయాన్ని అన్ని సందర్భాలలో వ్యక్తీకరించగలిగే నైపుణ్యం అనేది కేవలం సాధన మీద మాత్రమే మనం పెంపొందించుకోవాల్సి ఉంటుంది. చక్కటి శ్రోత మాత్రమే చక్కటి వక్త కాగలుగుతాడు. చక్కటి శ్రోత అంటే వాళ్ళు చెప్పినప్పుడు ఏదైతే చక్కగా వింటారో వాళ్ళు మాత్రమే చక్కగా మాట్లాడగలుగుతారు, చక్కటి వక్త కాగలుగుతారు. కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది నిశ్శబ్దంగా చదువుతారు. చదివే గ్రహించడం అనేది ముఖ్యం. వేరు ప్రయోజనాల కోసం చదివేటప్పుడు వేరు వేరు మనం చదువుతాం. అంటే మనం న్యూస్ పేపర్ను ఒక విధంగా చదువుతాం, టెక్స్ట్ బుక్లో చదివే విధంగా మనం ఏం చదువుతున్నా ఆసక్తి అభిరుచి ఉండడం అనేది తప్ప ఆ విషయాన్ని సరిగ్గా ఆకలింపు చేసుకోము. ఏదైతే చదువు దానికి ఆసక్తి అభిరుచి ఇష్టమైతే మన విషయం గుర్తుపెట్టుకోలేమాట, తెలుసు దాని గురించి. ఓకేనా? లేదా బీకామ్ చేయాలనుకున్నారు మీరు డిగ్రీ ఇయర్, అట్లాంటిప్పుడు ఏంటంటే ఇది అనిపించదు అనమాట. చదివినా సరే అది మీకు గుర్తుండదు. ఓకేనా? ఆ విధంగా అంత నిర్దిష్ట సమయాన్ని స్పష్టమైన లక్ష్యంతో జ్ఞాన సంపాదన ప్రయోజనంగా మనం నిర్దిష్ట పద్ధతి చదవాలి. ఒక కొంత సమయం ఆ సమయం మనం చదువుతూ ఉంటే మనం కోసం ఏదైతే చదువుతున్నామో అది నెరవేరుతుంది. లక్ష్యంతో సంపాదన ప్రయోజనంగా నిర్దిష్టాలి. ఏదో ఓపెన్ కదా చదువుదాంలే, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటా. ఎప్పుడైతే మీరు డిగ్రీలో ఇయర్లోనే జాయిన్ అయిన వెంటనే మీరు టైం ఏ రోజు ఏ బయట చేస్తున్నాం, ఏ టైం మనకు ఫ్రీగా ఉంటుంది నేర్చుకొని ఒక టైంని మీరే గ్రహించుకొని అందులో మీరు ఒక గంట చదవగలరు, అరగంట చదవగలుగుతారు అనేది చేసుకొని మీరు చదువుకుంటున్నమాట. అది చదివితేనే ఇలా మార్క్స్ వస్తాయి. అభ్యాస సాధన మన చదువును మారుస్తుంది. నైపుణ్యాలు ఒకదాని ఒకటి ప్రభావం చూపాయి. మధ్య గతి తార్కిక సంబంధ గ్రహణ సామర్థ్యాన్ని ప్రభావితమవుతుంది. అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ప్రభావం చూపాయి అనమాట. ఈ పాఠం చెప్పేటప్పుడు వినండి, అది మనకు దాంట్లో మనకి ఎంతో కొంత ఉంటుంది. ఫ్రెండ్స్తో కొన్ని కొంచెం గుర్తుంది, తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ సారి గుర్తుంది, తర్వాత ఒక్కసారి రాసాం అనుకోండి అది ఎప్పటికీ మనకి అదే విధంగా గుర్తుండిపోతుంది అనమాట. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఒకదాని ప్రభావం చూపిస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ పాఠం ఇంపార్టెంట్ ప్రశ్నలు ఏమున్నాయో చూద్దాం. భాష సంబంధించిన నైపుణ్యాలను పేర్కొంచండి. భాషా ప్రయోగ నైపుణ్యాలు పరస్పరభావాలు చర్చించండి. చదివే ప్రక్రియలో ముఖ్యాంశాలు, మన గ్రహణ సామర్థ్యాన్ని నుంచి నైపుణ్యాలు. వీటిలో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి మొదటి ప్రశ్న, భాషా ప్రయోగానికి సంబంధించిన నైపుణ్యాలను పేర్కొంచండి, ఇంపార్టెంట్. అలాగే చదివే ప్రక్రియలోని ముఖ్యాంశాలను స్వీకరించండి. అలాగే మన గ్రహణ సామర్థ్యాన్ని నిర్ణయించే నైపుణ్యాలు. ఈ ప్రశ్నలు మోస్ట్. ఓకే, నెక్స్ట్ తర్వాతి పాఠం 5, రాసే అలవాట్లు సమస్యలు. ఈ పాఠం ఏమి ప్రశ్నలు ఉన్నాయి? ఈ పాఠంలోని ముఖ్య విషయాలు గుర్తించమనేది. జ్ఞానాన్ని సంపాదించే క్రమంలో మనం అలవర్చుకోవలసినవి వినే, మాట్లాడే, చదివే, రాసే నైపుణ్యాలు. జ్ఞానాన్ని సంపాదించే క్రమంలో మనము అలవాటు చేసుకోవాల్సినవి ఏంటి? విన, మాట్లాడడం, అలాగే చదివే, రాసే నైపుణ్యాలు అనమాట. అన్ని వేళ మాట్లాడినట్టే రాయడం కుదరదు. మాట్లాడే భాషను రాసేటప్పుడు రాసే అలవాట్లను బట్టి, ఉన్న లిపిని బట్టి కొన్ని సర్దుబాట్లు చేసుకుంటాం. తాటాకు వంటి ఇందుకు ఉదాహరణ. ఇంత నేను మోడల్ క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అనేది కూడా ఓకేనా. తాటాకు ఇది చదివేటప్పుడు మనం తాటాకు అని చదువుతున్నాం, కానీ మనం మాట్లాడేటప్పుడు తాటాకు అంటాం, అవునా? దాన్ని మనం మాట్లాడినట్టు రాయటం అనేది కుదరదనమాట. తెలుగు లిపి తెలుగు ధ్వనులు రాయడానికి చాలా వరకు సరిపోతుంది. రాయటంలో కొన్ని సౌకర్యాలు కొన్ని రాయటంలో కొన్ని సౌకర్యాలు ఉన్నాయి, మరికొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. తెలుగులో చాలా మాటల్ని 2-3 రకాలుగా రాస్తుంటారు. అట్లా కాకుండా ఒకే రకంగా రాస్తే రాతలో ఒక క్రమత్వం అనేది ఉంటుంది. హల్లులతో రాసే వాటిని హల్లులతోనూ, అచ్చులతో రాసే వాటిని అచ్చులతో అనేది మంచిది. కానీ మనం ఇప్పుడు ఉంది అని రాయడానికి వాకి కొమ్ము పెట్టేసి మనకి పక్కన సున్నా పెట్టేసి ఉంది అని చెప్పేసి రాస్తూ ఉంటాం. నార్మల్గా అయితే మనము ఈ ఊని ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. తర్వాత 2-3 రకాల రాత రూపాలు అంటే స్పెల్లింగ్లు 2-3 రకాల రాత రూపాల్లో అమల్లో ఉంటే ఎక్కువ అమల్లో ఉన్న రూపం రాయడం మంచిది. అంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక పదాన్ని 2-3 రకాలుగా రాస్తూ ఉన్నాం అనుకోండి, అందులో అందరూ ఎక్కువగా ఏది యూజ్ చేస్తున్నారు, ఎక్కువగా ఏదైతే అమల్లో ఉందో అది రాయటం ఉత్తమం అని చెప్పేసి ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. అమల్లో ఉన్న రూపాల్లో సాంప్రదాయంగా వచ్చిన నిఘంటువులు కనిపించింది. అమల్లో ఉన్న రూపాల్లో సాంప్రదాయంగా అంటే మొదటి నుంచి వెనుక నుంచి వచ్చిన రూపం అనేది ఇప్పుడు దొరుకుతున్న నిఘంటువుల్లో కూడా మనకి కనిపిస్తుంది. అది రాస్తే నిఘంటువుల్లో వెతుక్కోవడం అనేది మనకి సులభం అవుతుందన్నమాట. అంటే దానికి ఆ పదానికి అర్థం ఏంటి, ఆ అక్షరానికి అర్థం ఏంటి, అక్షరం ఏం అన్నీ నిఘంటువుల్లో వెతుక్కోవడం అనేది సులభం అవుతుందన్నమాట. రాసేటప్పుడు తప్పులు చేస్తున్నామేమో అని మన మనసు అనుకున్నది సరిగ్గా రాయగలుగుతున్నామా లేదా అని మాత్రమే మనం ఆలోచించాలి. ఇప్పుడు మీరు పరీక్షలు రాసేటప్పుడు కూడా మనం ఏం కరెక్ట్గా రాంగ్ చెప్పేసి 100 సార్లు ఆలోచించే బదులు లిఖిత భాష యొక్క ప్రయోజనాలు ఏంటి అని చెప్పేసి ఒక ప్రశ్న వచ్చారనుకోండి, లిఖిత భాష అంటే ఏంటి, రాసే భాష, రాసే భాష వల్ల ఏమేమి ప్రయోజనాలు ఉంటాయి, మనం మీ సొంతంగా ఏం రాయొచ్చు అనమాట. ఇప్పుడు మనం ఆ లిఖిత భాష వల్లే కదా మనము ఒక ప్లేస్లో ఉండి ప్లేస్లో ఉన్న సమాచారాన్ని ఉత్తరం ద్వారా పంపించగలుగుతున్నాం. ఇలా మనకి తెలిసిన ప్రతి ఒక్క దాన్ని కూడా మనం భయపడకుండా రాయగలగాలన్నమాట. భాషలో చాలా మాటల విషయం ఇది తప్పు అనే కన్నా బాగా రాయడానికి వీలుందా అని ఆలోచించాలి. చాటలు ఇది తప్పేమో మనం ఆలోచించకూడదు, ఆలోచించకుండా ఇది రాయడానికి బాగా అవుతుందని చెప్పేసి మనమే ఆలోచించాలి. తెలుగులో మంచి వచనం రాసిన రచయితలను బాగా చదవడం అలవాటు చేసుకోవాలి. వచనం అంటే కథలు, నవలలు ఇలాంటివి రాసిన మంచి రచయిత ఎవరైతారో వాళ్ళు రాసిన రచనలు బాగా చదవాలి అని చెప్పేసి చెప్తున్నారు. రాసే వాళ్ళంతా రాయడానికి ఒప్పుకున్న భాషనే ప్రామాణిక భాష. ఇప్పుడు ప్రామాణిక భాషలో ఏకత్వము ఉంటుంది, భిన్నత్వము ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు చూడండి, మనం తెలంగాణ ఇంకా ఆంధ్ర రెండిట్లో కూడా తెలుగు భాషను మాట్లాడుతూ ఉంటాం, అవునా? ఇంకా వేరే దగ్గర కూడా తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. కానీ ముఖ్యంగా అయితే మనకి రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలందరూ కూడా మాట్లాడే భాష ఏంటి? తెలుగు భాష. అయితే మనకి రాష్ట్రాలు అయితే రెండుగా విడిపోయిన తర్వాత తెలంగాణలో చాలా వరకు భాషని అంటే ప్రామాణికంగా వాడే భాషని తెలంగాణ లాగా రండ్రి పొండ్రి అని చెప్పేసి అయితే మార్చినప్పటికీ అంతకుముందు మొత్తం అంతా కలుసున్నప్పుడు మనకి తూర్పుగోదావరి యాస, నెల్లూరు యాస, అట్లాగే తెలంగాణ యాస అని చెప్పేసి అన్ని యాసలు కాకుండా ఒక ప్రామాణికమైన ఇప్పుడు మనం ఏదైతే తెలుగుని చదువుతున్నామో ఈ ప్రామాణికమైన భాషని వాళ్ళు సిద్ధం చేసుకున్నారనమాట. ఓకేనా? రాయడానికి ఇదే భాషలో రాయాలి. మాట్లాడేటప్పుడు మీ ఇష్టం, మీ ప్రాంతపు భాషలో యాసలో మీరు మాట్లాడుకోవచ్చు. కానీ రాసేటప్పుడు మాత్రం ఇదే విధంగా రాయాలి. ఎందుకంటే ఇది తెలంగాణ వాళ్ళు చదివినా అర్థమవుతుంది, ఆంధ్ర వాళ్ళు చదివినా అర్థమవుతుంది, ఏ భాష వాళ్ళు ఏ యాస వాళ్ళు చదివినా సరే వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండే భాషనే ఏమంటారు? ప్రామాణిక భాష అంటారనమాట. ఈ భాషలోనే ఏకత్వం ఉంటుంది, భిన్నత్వం కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ప్రయోజనాన్ని బట్టి, అందుకునే వ్యక్తులను బట్టి, సామాజిక సందర్భాలను బట్టి, సాహిత్యం, ప్రసార సాధనాలు తదితర భాషా ప్రయోగ రంగాల్లో రచనల స్వరూప స్వభావాలు అనేవి నిర్ణయం అవుతూ ఉంటాయి. రచనల్లో స్వరూపాలు, స్వభావాలు అని చెప్పేసి ఇచ్చారు. తదితర భాషా రంగాల్లో రచనల స్వరూప స్వభావాలు వేటిని బట్టి నిర్ణయం అవుతాయంట? ప్రయోజనాన్ని బట్టి, అందుకునే వ్యక్తులను బట్టి. అంటే ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళ కోసం ఒక రచయిత ఒక రచన చేస్తున్నాడు. ఆయన చదువుకున్న వాళ్ళ కోసం ఒక రచన చేస్తున్నప్పుడు అది వాళ్ళ భాషలో రాస్తాడు. అదే చదువులేని వాళ్ళ కోసం, పొలాల్లో పొలం పనులు చేసుకునే వాళ్ళ కోసం, వ్యవసాయదారుల కోసం ఒక రచనను, ఒక పాటను ఏదో రాయాలన్నప్పుడు వాళ్ళకు అర్థమయ్యే భాషలో ఆయన రాయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా సామాజిక సందర్భాలను బట్టి, సాహిత్యాన్ని, ప్రసార సాధనాలు తదితర భాషా ప్రయోగ రంగాల్లో కూడా ఈ రచనల స్వరూప స్వభావాలు అనేవి ప్రయోజనాన్ని బట్టి, అందుకునే వ్యక్తులను బట్టి మారుతూ ఉంటాయి. ఓకేనా? నిర్దిష్టంగా ఒకే క్రమంలో రాసే పద్ధతులను అవలంబించేందుకు ఏర్పరచుకునే సూత్రాలనే మనము శైలీపత్రంలో గమనించవచ్చు. శైలీపత్రంలో వేటిని తెలుసుకోవచ్చు మనం? నిర్దిష్టంగా ఒకే క్రమంలో రాసే పద్ధతులను అవలంబించేందుకు ఏర్పరచుకున్న సూత్రాలను శైలీపత్రంలో మనకి ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ పాఠంలో ముఖ్యమైన ప్రశ్నలు ఏమున్నాయో చూద్దామా? తెలుగు మాటలను రాయడంలో ఉన్న చిక్కులను సోదాహరణంగా వివరించండి. ఈ ప్రశ్న ఇంపార్టెంటే. ఇంగ్లీష్ పదాలను వాటి ఉచ్చారణ పద్ధతిలోనే తెలుగులో రాయగలమా చర్చించండి. లిపికి ధ్వనికి మధ్య ఉన్న సంబంధాన్ని వివరించండి. ఇంపార్టెంట్ ప్రశ్న. రాసే పద్ధతులు ఒకే విధంగా ఎందుకు ఉండాలి? ఓకేనా? దీంట్లో మొదటి బిట్లో మొదటి ప్రశ్న, రెండవ బిట్లో ప్రశ్నలు కూడా ఇంపార్టెంటే. ఓకేనా? బాగా చదువుకున్నారంటే ఒకవేళ మీరు నెక్స్ట్ ఎంఏలో కానీ ఫర్దర్గా తెలుగులో మీరు ప్రొసీడ్ అవ్వాలనుకుంటే మీకు ఇవి చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేను చెప్పే ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి. ఓకేనా? ఫస్ట్ బిట్లో ఫస్ట్ ప్రశ్న, సెకండ్ బిట్లో రెండు ప్రశ్నలు ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రతి పాఠంలో కూడా అభ్యాసాలలో ప్రశ్నలు ఇచ్చారు కదా, ఆ ప్రశ్నలు మాత్రం మీరు అన్నీ చదువుకుంటూ ఉండాలి. ఓకేనా? తర్వాత మనం ఆరవ భాగం నిఘంటువు. ఇందులో ఇంపార్టెంట్ ప్రశ్నలు ఏమున్నాయో చూద్దాం. పాఠంలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం. పదాలకు అర్థాలను తెలిపే పుస్తకాన్ని ఏమంటారు? నిఘంటువు అంటారు. పదాలకు అర్థాలను తెలిపే పుస్తకం ఏమంటారు? నిఘంటువు అంటారు. నిఘంటువులో ఆయా పదాలకు సమానార్థక పదాలతో పాటు అర్థం పరిధిని విస్తృతి తెలిపే వివరణ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మనకి ఇంగ్లీష్లో డిక్షనరీ ఉంటుందో తెలుగులో కూడా మనకి అదే విధంగా నిఘంటువు ఉంటుందన్నమాట. అంటే తెలుగు భాష పదాలకి మనకి నిఘంటువు అయితే ఉంటుంది. అయితే తెలుగు పదాలకు అర్థాలను తెలిపే పుస్తకాన్ని ఏమంటారు? నిఘంటువు అంటారు. ఈ నిఘంటువులో కూడా ఆయా పదాలకు సమానార్థక పదాలతో అంటే దానికి సమాన అర్థం వచ్చే పదాలు కూడా ఉంటాయంట. అలాగే ఆ పదం యొక్క అర్థం ఎంత పరిధిని ఎంత విస్తృతిని తెలిపే వివరణ కూడా ఉంటుందన్నమాట.
అట్లాగే పదస్వరూపాన్ని తెలుసుకోవడానికి నిఘంటు గ్రంథమే ప్రామాణికం. పద యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి నిఘంటు గ్రంథమే ప్రామాణికం. పద వ్యుత్పత్తిని, కొత్త పదాలను నిర్మించుకునే శక్తిని కూడా నిఘంటువులు మనకి అందజేస్తాయి. అవునా? ఒక పదాన్ని చమత్కారంగా వాడాలి అంటే ఆ పదానికి ఉన్న వివిధ అర్థాలు మనకి తెలిసి ఉండాలి. అవునా? అలా తెలిసినప్పుడే ఆ పదాన్ని మనము వాడగలుగుతాం. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే ఇప్పుడు నార్మల్గా చరణము అంటే పద్య పాదముని చరణం అని అంటాము. అలాగే మన కాలిని కూడా మనం చరణం అని అంటాము. అలాగే అలా మనకి చరణంకి ఉన్న రెండు అర్థాలు తెలిస్తేనే మనం ఆ పదాన్ని మనము మనకి తగినట్టుగా ఉపయోగించుకోగలం అన్నమాట. పూర్వ నిఘంటువులు పద్య రూపంగా ఉండేవి. వాటిలో విషయం ఆధారంగా పదాలను పొందుపరిచేవారు. పూర్వంలో నిఘంటువులు పద్యాల రూపంలో ఉండేవంట. ఇప్పుడు ఏంటంటే పదాల రూపంలోనే ఉంటున్నాయి. అప్పుడు పద్యాల్లాగా ఉండేవంట. ఆధునిక నిఘంటువుల్లో అకారాది క్రమంలో పదాలు ఉంటాయి. ఆధునిక నిఘంటువులు అంటే ఇప్పుడు ఈ కాలంలో తయారు చేసిన నిఘంటువులు అకారాది క్రమంలో ఉంటాయి. అంటే ఆతో మొదలైన పదాలన్నీ ముందుంటాయి, తర్వాత ఆతో మొదలైనవి, తర్వాత ఈతో మొదలైన పదాలు అలా క్రమంలో ఉంటాయంట. రా, బండిరా, లా, అలాలతో కూడిన పదాలు క్రమంలో కనిపిస్తాయి. క్ష కారం కకారం దగ్గరే వరుసలో వస్తుంది. క్ష అనేది కాకు క్షావత్తుతో సమానం కాబట్టి ఈ క్షాకారం అనేది కకారం అంటే కా దగ్గరే వస్తుందంట. ప్రతి అక్షరంలో సున్నాతో ఉన్న పదాలు వచ్చాకనే సున్నా లేని పదాలు వస్తాయి. మనం మామూలుగా తలకట్టు దీర్ఘం అంటాం. ఫస్ట్ తలకట్టు దీర్ఘం, లాస్ట్లో సున్నా విసర్గ అని చెప్పి చదువుతాం. కానీ నిఘంటువులు మాత్రం ముందు సున్నాతో కూడిన పదాలు వచ్చాకనే తర్వాత సున్నా లేని పదాలు వస్తాయంట. నిఘంటువులలో పదం దానికి సంబంధించిన సమాచారం ఒక చోట ఉంటుంది. దాన్ని ఆరోపం అంటారు. నిఘంటువుల్లో పదము ఇంకా దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఒకటే దగ్గర ఉంటుందంట. దాన్ని ఏమంటారు? ఆరోపం అంటారు. ఆరోపాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే అది ఏ భాషా పదము, ఏ లింగము, ఏ భాషా భాగము మున్నగు విశేషాలన్నీ తెలుస్తాయి. ఆ ఆరోపాన్ని మనం జాగ్రత్తగా చూసినట్లయితే అది ఏ భాషకు సంబంధించిన పదము, ఏ లింగం, స్త్రీలింగమా పుల్లింగమా అనేది, అలాగే ఏ భాష భాగం, నామవాచకమా సర్వనామమా ఏదనేది, క్రియన అనేది మనకి తెలుస్తాయంట. నిఘంటువుల్లో పలు రకాలు ఉన్నాయి. పద్య నిఘంటువులు పాతవి, అకారాది నిఘంటువులు ఆధునికమైనవి. పద్య ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, నిఘంటువుల్లో చాలా రకాలు ఉన్నాయి. వాటిలో పద్య నిఘంటువులేమో పాతకాలానికి సంబంధించినవి, అకారాది నిఘంటువులేమో ఇప్పుడు ఆధునికమైనవి. తెలుగు నిఘంటువులు, ద్విభాష త్రిభాష నిఘంటువులు, వ్యుత్పత్తి వృత్తి పద ప్రయోగ కోశాలు, శాస్త్రకోశాలు, విజ్ఞాన సర్వస్వాలు ఇవన్నీ కూడా నిఘంటువుల్లోని పలు రకాలు. ఇక్కడ చూసినట్లయితే తెలుగు తెలుగు నిఘంటువులు అంటే తెలుగు పదాలకి తెలుగులోనే అర్థాలుండే నిఘంటువులు అన్నమాట. ద్విభాషా నిఘంటువులు అంటే తెలుగు భాష నుంచి వేరే భాషకి అర్థాలను మనకి తెలుసుకోవటానికి. త్రిభాషాది నిఘంటువులు అంటే మూడు భాషలకి సంబంధించినవి. వ్యుత్పత్తి వృత్తి పదకోశాలు అంటే వృత్తి అంటే వృత్తిపరమైన పదాలకి అర్థాలను తెలిపే నిఘంటువులు. పదప్రయోగ కోశాలు పదాలకి ఏ విధంగా అట్లాగే శాస్త్రకోశాలు అంటే శాస్త్రానికి సంబంధించిన పదాలకు అర్థాలను తెలిపేవి, విజ్ఞాన సర్వస్వాలు, ఇవన్నీ కూడా నిఘంటువుల్లోని పలు రకాలు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ పాఠంలోని ముఖ్యమైన ప్రశ్నలు ఏమున్నాయో చూద్దాం. నిఘంటు ప్రయోజనాన్ని, దాన్ని చూసే విధానాన్ని సోదాహరణంగా వివరించండి. నిఘంటువులోని పలు రకాలను గూర్చి విశదీకరించండి. ప్రాచీన ఆధునిక నిఘంటువులను గూర్చి రాయండి. నిఘంటువులలో దొరికే సమాచారాన్ని తెలపండి. అయితే ఇక్కడ ఈ పాఠంలో మనకి ఫస్ట్ రెండు, మొదటి బిట్లోని రెండు ప్రశ్నలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. నిఘంటు ప్రయోజనాన్ని, దాన్ని చూసే విధానాన్ని సోదాహరణంగా వివరించండి. నిఘంటువుల్లోని పలు రకాలను గూర్చి విశదీకరించండి. కానీ నా చెప్పేది ఏంటంటే ప్రతి పాఠంలో కూడా మీరు అభ్యాసాలతో పాటు అన్ని ప్రశ్నలకి సమాధానాలు ఒక్కసారైనా కనీసం చదువుకొని ఉండండి. నేను ఏవైతే ఇంపార్టెంట్ అని చెప్తున్నానో మీరు బాగా నేర్చుకోండి, అంటే పూర్తి. కానీ ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో కనీసం ఒక్కసారైనా చదవండి. ప్రశ్న చదివి వదిలేయటం కాదు, ప్రశ్నలకి సమాధానం 1-2 సార్లు వదిలేయండి. ఒకవేళ మనం ఎక్స్పెక్ట్ చేయని క్వశ్చన్ అంటే ఈ మొదటి ప్రశ్నలు ఇంపార్టెంట్ అనుకుంటున్నాం, అవి కాకుండా రెండవ మనం అవి రాయలేకపోయేలాగా ఉండకూడదు అనమాట. సో అప్పుడు చేయాల్సింది ఏంటంటే మనము దాన్ని ఎంతో కొంత చదువు మనం ఓన్గా రాయగలుగుతాం. ఓకే, ఈ పాఠంలో మనకి ఫస్ట్లోని రెండు ప్రశ్నలు ఇంపార్టెంట్. దీంతో మనకి 1st year యొక్క కంప్లీట్ అయిపోయి మొత్తం అంతా వీడియో చెప్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు చెప్పిన ఇంపార్టెంట్ అని చెప్పిన ప్రతి ప్రశ్నని కూడా బాగా చదువుకోండి. Thank you all, thank you for all the best for your exams. Please like.